Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక commercial shop అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి బాలాజీ నగరు. ఇప్పుడు మనం చూస్తుంది సర్వీస్ రోడ్ అన్నమాట. చూస్తున్నారు కదండి. జస్ట్ ఇక్కడ నుంచి మనకి బస్ స్టాండ్ వచ్చేసి 2.5 వస్తుందండి. బెంజ్ సర్కిల్ అయితే 1.5 km వస్తుందండి. ఇప్పుడు మనం చూస్తుంది గ్రూప్ హౌస్ అండి. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉంది. మనకి ఇందులోనే గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. shop అయితే సేలు. చూస్తున్నారు కదా, ఫేసింగ్ అయితే మాత్రం north face వస్తుందండి. commercial shop అన్నమాట. రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 12,000 అయితే రెంట్ వస్తుంది. ఎస్ఎఫ్టీ అయితే మాత్రం 136 SFT అండి. మనకి ల్యాండ్ అయితే మాత్రం 8 గజాలు అయితే ల్యాండ్ అన్నమాట. ఈ రోడ్డు ఫేసింగ్ వచ్చేసి మనకి గజం 1,60,000 ఉందండి. అటువంటిది ల్యాండ్ కాస్టే మనకి 9.5 లక్షల వరకు ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. మనం రెంట్కి ఇచ్చుకుంటే మాత్రం 10,000 నుంచి 12,000 మధ్యలో అయితే రెంట్ కూడా వస్తుంది. మంచి డిమాండ్ ఉన్న ఏరియా. మనం చూస్తుంది సర్వీస్ రోడ్ ఫేసింగేనండి. జస్ట్ ఇక్కడ నుంచి బస్ స్టాండ్ అయితే 2.5 వస్తుందండి. అలాగే బెంజ్ సర్కిల్ అయితే 1.5 km వస్తుందండి. మంచి రన్నింగ్ రోడ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 20 లక్షలు చెప్తున్నారండి. మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. నచ్చితే కనుక ఫైనల్ ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హైవే వచ్చేసి మనకి బస్ స్టాండ్కి కూడా వెళ్తుందండి. అలాగే గుంటూరు కూడా వెళ్తుంది, ఇటు వైజాగ్ కానీ అన్ని రూట్లు కూడా మంచి రన్నింగ్ ఉన్న బైపాస్ అన్నమాట. ఇది సర్వీస్ రోడ్డు ఫేసింగ్ అండి.